యాభై తొమ్మిదో కీర్తన చదువుకుందాం నా దేవా నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పింపు నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరించుము పాపము చేయివారి చేతిలో నుండి నన్ను తప్పింపు రక్తాపరాధుల చేతిలో నుండి నన్ను రక్షింపు నా ప్రాణము తీయవలనని వారు పొంచియున్నారు యహోవా నా దోషమును బట్టి కాదు నా పాపమును బట్టి కాదు ఊరకయే బలవంతులు నాపైన పోగుబడి ఉన్నారు నాయందు ఏ అక్రమమును లేకున్ననూ వారు పరుగులెత్తి సిద్ధపడుచున్నారు నన్ను కలుసుకొనుటకై మేల్కొనుము సైన్యముల కథిపతి అగు యహోవావైన దేవా ఇస్రాయేలు దేవా అన్యజనులందరినీ శిక్షించుటకై మేల్కొనుము అధిక ద్రోహులలో ఎవరిని కనికరింపకము సాయంకాలమున వారు మరలా వచ్చెదరు కుక్కవలే మరుగుచు పట్టణము చుట్టూ తిరుగుదురు వినువారెవరనూ లేరనుకొని వారు తమ నోట నుండి మాటలు వెళ్ళగ్రక్కుదురు వారి పెదవులలో కత్తులున్నవి ఎహోవా నీవు వారిని చూచి నవ్వుదువు అన్యజనులందరినీ నీవు అపహసించదువు నా బలమా నీ కొరకు నేను కనిపెట్టుకొంచున్నాను నా ఉన్నతమైన దుర్గము దేవుడే నా దేవుడు తన కృపలో నన్ను కలుసుకొనెను నా కొరకు పొంచియున్న వారికి సంభవించిన దానిని దేవుడు నాకు చూపించును వారిని చంపకము ఏలెనగా నా ప్రజలు దానిని మరసిపోదురేమో మా కేడమైన ప్రభువ నీ బలము చేత వారిని చెల్లా చేసి అనగగొట్టుము వారి పెదవుల మాటలను బట్టియు వారి నోటి పాపమును బట్టియు వారు పలుకు శాపములను బట్టియు అబద్ధములను బట్టియు వారు తమ గర్వములో చిక్కుబడుదురుగాక కోపము చేత వారిని నిర్మూలము చేయుము వారు లేకపోవున్నట్లు వారిని నిర్మూలము చేయుము దేవుడు యాకోబు వంశమును ఏలుచున్నాడని బూదిగంతముల వరకు మనుష్యులు ఎరుగునట్లు చేయుము సాయంకాలమున వారు మరలా వచ్చెదరు కుక్క వలె మరుగుచూ పట్టణము చుట్టూ తిరుగుదురు తిండి కొరకు వారు ఇటు అటు తిరుగులాడెదరు తృప్తి కలుగని ఎడల రాత్రి అంతయు ఆగుదురు నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు నీ బలమును గూర్చి నేను కీర్తించెదను ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు నా బలమ నిన్నే కీర్తించెదను Amen.